Welcome to TV vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం గొలుగొండ మండలం మేజర్ పంచాయతీ ఏఎల్పురం సర్పంచ్ లోచల సుజాత, అనకాపల్లి జిల్లా ఎస్సీ సెల్ అధ్యక్షురాలు. ఇటీవల విజయవాడలో ఏర్పాటు చేసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 125 అడుగుల విగ్రహం ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఈమె హాజరయ్యారు. అక్కడ అనేక కార్యక్రమాల్లో ఈమె స్వయంగా పాల్గొని ఎంతో సంతోషాన్ని వ్యక్తపరిచారు. ఇటువంటి చారిత్రాత్మక నిర్ణయం ముఖ్యమంత్రి తీసుకోవడం ఎంతో ఆనందదాయకమని ఆమె అన్నారు. ఈ సందర్భంగా ఆమె విలేకరులతో కూడా మాట్లాడారు. 2 రోజుల పాటు అక్కడ అనేక కార్యక్రమాల్లో పాల్గొన్న ఆమె ప్రత్యేకంగా విలేకరులను ఉద్దేశించి మాట్లాడిన వీడియో మీకు తెలియజేసేందుకు ప్రయత్నం చేస్తున్నాము. Thank you TV Vizag, me MA Raju.
అందరికీ నమస్కారం. నా పేరు లోచల సుజాత, అనకాపల్లి జిల్లా ఎస్ఎస్ఎల్ అధ్యక్షురాలిని. భారతమాత ముద్దుబిడ్డ, భారత రాజ్యాంగ నిర్మాత, బలుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి అంబేద్కర్ గారు ఈరోజు విజయవాడ నడిబొడ్డులో మన జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఆశయాలను పెంపొందిస్తూ ఆయన రాజ్యాంగ ఆశయాలను ముందుకు తీసుకువెళ్లాలనే ఉద్దేశంతో ఈరోజు విజయవాడ నడిబొడ్డులో 82 అడుగుల పీఠం మీద 125 అడుగుల విగ్రహాన్ని 404 కోట్ల రూపాయలతో వెచ్చించి ఇంత పెద్ద విగ్రహాన్ని మనం చూస్తున్నాము. బడుగు బలహీన వర్గాలు ఆశాజ్యోతి అయినటువంటి అంబేద్కర్ గారిని ఏ విధంగా మనం పూజిస్తామో అదే విధంగా ఆయన ఆశయాలు ముందుకు తీసుకువెళ్లాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఇంత పెద్ద విగ్రహాన్ని ఏర్పాటు చేయడం మన సామాజిక వర్గం వారు అందరూ కూడా సంతోషించదగ్గ విషయం. ఎందుకంటే గత ప్రభుత్వాల్లో చూసాము, స్మృతివనం నిర్మిస్తామని చెప్పి బడుగు బలహీన వర్గాలను అందరినీ కూడా మోసం చేసిన చంద్రబాబు నాయుడు గారిని చూసాం. కానీ నా ఎస్టీ, నా ఎస్సీ, నా బీసీ అని చెప్పిన మన జగన్మోహన్ రెడ్డి గారు ఆ కార్యక్రమాన్ని నెరవేర్చి చూపించారు. మాటలు చెప్పే ప్రభుత్వాలు గత ప్రభుత్వాలు అయితే చేసి చూపించే ప్రభుత్వం మన జగనన్న ప్రభుత్వం. ఈ రోజు ఇంత అందరి మనసుల్లో కూడా నిలవడానికి కారణమైన మన జగన్మోహన్ రెడ్డి గారు, మన భారత రాజ్యాంగ నిర్మాత అయిన మన అంబేద్కర్ గారు రాజ్యాంగంలో పొందుపరిచిన ఓటు హక్కుని వినియోగించుకుని ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా మంచి పాలకుని ఎంచుకున్నారని మన జగన్మోహన్ రెడ్డి గారి పట్ల మన ఎంతైనా వ్యక్తపరచవలసిన ఆనందం ఉంది. ఎందుకంటే మన జగన్మోహన్ రెడ్డి గారు చేసి చూపించే వ్యక్తి కనుక బడుగు బలహీన వర్గాల వారికి ఎంతో పెద్దపీట వేసి ఈరోజు ఇంత గౌరవం దక్కిస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు బడుగు బలహీన వర్గాల పట్ల చూపిస్తున్న ప్రేమని మనం అర్థం చేసుకోవచ్చు. ఇదే విధంగా మనం 2024లో మన జగన్మోహన్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుని మళ్ళీ మన సీఎం చేసుకుంటే మన సామాజిక వర్గం వారు అందరూ కూడా సంతోషించే విధంగా పరిపాలన ఉంటుందని తెలియజేస్తూ ఇంత మంచి కార్యక్రమానికి ఈ రోజు నేను విజయవాడలో వచ్చి పాల్గొని ఇంత పెద్ద విగ్రహాన్ని చూడడానికి అవకాశం ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.